ఇక ఆదిత్య హాస్పిటల్కి వెళ్ళి కర్పగాన్ని, ఏమండి ఇప్పుడు మీకు ఎలా ఉంది, బానే ఉంది కదా అని అడుగుతూ ఉండగా, మీరు కుట్టి భర్త బాబు అని కర్పగం అడుగుతూ ఉంటుంది. మా కుట్టి మీకు తెలుసా అండి అని అడుగుతూ ఉంటాడు. తెలుసు బాబు, నా గురించి కుట్టి ఏం చెప్పలేదా అని కర్పగం అడగానే, తెలుసండి అంతా చెప్పింది అని అనగానే ఇక కర్పగం నిజం చెప్పింది అనుకొని, మీరైనా చెప్పాలిగా బాబు కుట్టికి అర్థమయ్యేలా అని అంటూ ఉండగా, దేని గురించి చెప్పాలి, ఎలా చెప్పాలి అని ఆదిత్య అడుగుతూ ఉంటాడు. కన్న తల్లిదండ్రుల్ని కళ్ళెదురుగానే పెట్టుకొని అనాథలాగా బ్రతకటం ఎందుకు బాబు అని కర్పగం అనగానే, కన్న తల్లిదండ్రులు ఉన్నారు కదండి అని అంటూ ఉండగా, ఎవరు బాబు అని కర్పగం అడుగుతూ ఉంటుంది. సింహాద్రి పద్మమ్మ వాళ్ళే కదా కుట్టి తల్లిదండ్రులు అని అడుగుతూ ఉండగా, కాదు బాబు వాళ్ళు పెంచిన వాళ్ళు అని చెప్పగానే ఆదిత్య షాక్ అయిపోతూ, మీరు ఎవరి గురించి చెప్తున్నారు అని అడుగుతూ ఉంటాడు. నేను చెప్పేది సూర్యబాబు జ్యోతమ్మ గురించి, వాళ్ళే కుట్టిని కన్న తల్లిదండ్రులు బాబు అని చెప్పగానే ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరోవైపు కుట్టి ఇంట్లో కూర్చొని కర్పగం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక కర్పగం, కుట్టి ఎవరో కాదు బాబు, జడ్జి గారి సొంత మనవరాలు అని చెప్తూ ఉండగా ఆదిత్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి ఆదిత్య నిజం బయట పెడతాడు లేక కుట్టి మాటలు విని తను కూడా ఈ నిజాన్ని దాస్తాడా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.